మీరు ఏమన్నారంటే, మరి అక్కడ ఎందుకు నెగ్గుతున్నారు, ఇక్కడ ఎందుకు ఓడుతున్నారు, ఒక చోట నెగ్గడం ఒక చోట ఓడడం, ఇదేమిటి మరి?
హ్మ్.
నెగ్గాలంటే నెగ్గాలి, ఇలాగే చేస్తున్నాడు, అన్ని నెగ్గాలిగా. దానికి రెండు రకాలైనటువంటి వివరణ ఇస్తానండి, కొంచెం ఓపికగా వినండి. ఇది ఇది ముఖ్యం ఇది, ఎందుకంటే చాలామంది మెదడులో ఉన్నటువంటి ప్రశ్న.
అవును.
మీరు మరి మీరు ఎప్పుడైనా క్యాసినోకి వెళ్ళారు నాకు తెలియదు, వెళ్ళే ఉంటారు చాలాసార్లు, అమెరికా పెడుతుంటారు మీరు. సరే, క్యాసినోలో ఇది ఇది క్యాసినో సిండ్రోమ్ అండి. మీరు క్యాసినోకి వెళ్తారు, ఆడతారు, నెగ్గుతారు, మళ్ళీ ఆడతారు, నెగ్గుతారు, మళ్ళీ ఆడతారు, ఓడతారు, మళ్ళీ ఆడతారు, ఓడతారు, మళ్ళీ ఆడతారు, నెగ్గుతారు, మళ్ళీ ఆడతారు, మూడు సార్లు ఓడిపోతారు, మళ్ళీ ఒకసారి నెగ్గుతారు. అంటే ఓడినా కూడా నెగ్గుతామనేటువంటి ఆశ సజీవంగా ఉండాలి మీలో. మీరు ఆడిన ప్రతి ఆట ఓడారనుకోండి, మళ్ళీ రేపు పొద్దున ఆడతారా? లంచ్ బ్రేక్ తర్వాత ఇంటికి వెళ్ళిపోతారు, రారు.
అప్పుడప్పుడు ఒకటి గెలుస్తా ఉండాలి.
గెలుస్తూ ఉండాలి. అంటే మీలో నెగ్గుతామనేటువంటి ఆశ సజీవంగా ఉండాలి. కానీ ఆ వేళ బిజినెస్ క్లోజ్ చేసేటప్పటికి ఎవరికి లాభం ఉంటుంది? క్యాసినోకు ఉంటుందా, మీకు ఉంటుందా? క్యాసినోకు ఉంటుంది. సో అది ఇవాళ దేశంలో జరుగుతున్నటువంటి ప్రక్రియ ఒకటి.
ఓకే.
ఇది క్యాసినో సిండ్రోమ్. రెండోది, ఈ క్యాసినో సిండ్రోమ్లో ఏం చేస్తారు? హిమాచల్ ప్రదేశ్ ఇచ్చే పర్వాలేదు, మహారాష్ట్ర మనకి ధారవి ఉంది, చాలా ఉన్నాయి అక్కడ, ఫైనాన్షియల్ క్యాపిటల్ మనకు కావాలి. హర్యానా చిన్న రాష్ట్రమే, కానీ రైతులు కనుక ఢిల్లీ మీద పడాలంటే ఆపేది ఎవరు? హర్యానా మన చేతిలో ఉండాలి. అక్కడ ఇచ్చి ఇక్కడ ఇచ్చేసి జార్ఖండ్ ఇచ్చి పర్వాలేదు అని ఒకటి నెగ్గి ఒకటి ఓడి ఒకటి నెగ్గి ఒకటి ఓడితే ఇంకోటి కూడా ఉంది అందులో. ఎవడైనా ఓడినటువంటి వాడు ప్రశ్నించాడు అనుకోండి, అంటే నువ్వు నెగ్గితే పర్వాలేదా, నువ్వు ఓడితేనేమో ఓటు చోరీనా అని అడగడానికి ఉంటుంది. ఇది ఒకటండి. రెండోది, మీరు అన్న దాంట్లో ఇంకొక ఇంకొక ప్రశ్న ఉందంటే అక్కడ, మరి అన్నీ నెగ్గేచ్చుగా, ఇందా చెప్పానే, అన్నీ నెగ్గేస్తే మళ్ళీ దాని మీద దానికి దానికి విశ్వసనీయత ఉండదు ఉండదు ఉండదు.
అవును. లెజిటిమసీ పోతుంది.
ఇంకోటి ఇంకోటి ఏమిటంటే, ఇప్పుడు మా ఇంట్లో దొంగతనం జరిగిందండి అనుకుందాం. నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. పోలీస్ స్టేషన్కి వెళితే అక్కడ ఎస్హెచ్ఓ, అవునయ్యా మీ వీధిలో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి? సార్ ఒక పది ఇళ్ళు ఉన్నాయండి. మీ ఒక్కింట్లోనే పడ్డాడా అని అడిగాడు. నేనేం చెప్తాను దానికి? నేను నాకు దగ్గర సమాధానం ఉందా? ఒకటి ఓకే పడ్డాడు అనుకుందామయ్యా, నేను అమ్ముతాను, పడ్డాడు, ఇంకా మిగతా అన్నీ వదిలేసి మీ ఇంట్లోనే పడ్డాడు అనుకుందాం. ఏమేమి పోయాయి మీ ఇంట్లో? సరే ఈ నాలుగైదు పోయాయండి. మరి మీ ఇంట్లో చాలా ఉన్నాయి కదా. ఉన్నాయి. ఈ నాలుగే పట్టుకెళ్ళాడా? అదేంటే మొత్తం పట్టుకెళ్తాడు కదా, ఎందుకే ఎందుకు ఈ నాలుగే ఎందుకు పట్టుకెళ్ళాడు అంటే నేను సమాధానం చెప్పను. దగ్గర సమాధానం ఉంటుందండి? మీ దగ్గర ఉంటుందా? ఒకటి. Then ఆహా. సో మీ వీధిలో ఉన్నటువంటి తొమ్మిది ఇళ్ళు వదిలి మీ ఇంట్లో పడ్డాడు. మీ ఇంట్లో పడి నాలుగే దొంగిలించాడు, మిగతా మూడు వందలు వదిలేసాడు. అది నమ్మంటావు నన్ను. సో నమ్మాను అనుకో. ఎలా వచ్చాడు చెప్పు? ముందు నుంచి వచ్చాడా, వెనకాల నుంచి వచ్చాడా, పైనుంచి వచ్చాడా, దురదవని వచ్చాడా, పెరట్లోంచి వచ్చాడా? అది కూడా నేను చెప్పాలా? అంటే అది ఈవీఎమ్మా మరో అది నేనే చెప్పాలి. ఎందుకు ఇన్నే పోయే నేనే చెప్పాలి. ఎందుకు ఈ ఈ ఇక్కడ నెగ్గారు అక్కడ ఓడారు నేనే చెప్పాలి. ఈ రాష్ట్రమే ఎందుకు వచ్చింది, ఆ రాష్ట్రం ఎందుకు రాలేదో నేనే చెప్పాలి. ఇన్వెస్టిగేట్ చేయండి, మీరు చూడండి. పోనీ ఎన్నికల సంఘము, మీ జర్నలిస్టులో మరొకళ్ళు మరొకళ్ళు చెప్పండి. ఇప్పుడు ఇందాక మీరు అన్నారు హిందూ వాళ్ళు అలా చెప్పారు ఇలా చెప్పారు. మరి వాళ్ళ క్వింట్ వాళ్ళు చెప్పారే, బీహార్లో డెబ్భై ఐదు స్థానాల్లో ఓటర్ డిలీషన్ ఎంత ఉందో అంతంత మార్జిన్స్తో నెగ్గారు అని చెప్పారు కదా ఇవాళ. మరి దానికి ఏమంటారు?